పైపించి మనం అంటాం, మాదేముంటుందండి, మా దగ్గర ఏముంటుందండి, ఆ మందిరంలోనేమో అసలు ఆ పెయింటింగు ఎంత బాగుంటుందో, ఏంటది పైన ఆర్చి, అక్కడికి వెళ్తే పరలోకం దిగొచ్చు. మరి ఎక్కడికే? మరి ఇక్కడ దింపాల్సిన బాధ్యత నీదే. మాట్లాడరు అప్పుడు. అవునా కదా? పక్క లేదా చుట్టుపక్కల నువ్వు చూస్తున్న మందిరాలు ఎదుగుతూ ఉంటే నీ ఇల్లు అనే మందిరము, నువ్వు నివసిస్తున్న నీ కుటుంబం, నీ పిల్లలు ఎదగాల్సిన మందిరం ఎలా ఉండాలి చెప్పరేంటండి? అంతకన్నా అద్భుతంగా తయారవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ కోరిక, ఆ తపన, ఆ పట్టుదల నీలోకి వస్తే నిర్లక్ష్యము, లెక్కలేనితనం నీలో నుంచి పారిపోద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు చాలామంది జీవితాల్లో నిర్లక్ష్యం ఉండడం వల్ల, ఆ లెక్కలేనితనం ఉండడం వల్ల దేవుని సన్నిధి ఎండకి ఎండుతున్నా, వానకు తడుస్తున్నా పట్టించుకొనే చెప్పట్లా, పట్టించుకోవట్లా. ఉజ్జా, నేను ముగించేస్తాను. ఉజ్జా ఎప్పుడైతే మందసం పడిపోతుందో ఏం చేశాడు తెలుసా? వెంటనే వెళ్ళి పట్టుకున్నాడు. ఎంతోమంది ఉన్నారు అక్కడ, ఎవరూ సాహసం చేయలే. మరి ఉజ్జా ఎందుకు పట్టుకున్నాడు? ఇజ్రాయెల్ ప్రజలు చాలా క్లియర్గా తెలుసు, మందసం ఏం చేయకూడదు తెలుసు? ఎవరో చెప్పండి, ఎవరో తాకూడదు. ఎవరు దాన్ని పట్టుకోవాలి? లేవీలు మాత్రమే, యాజకులు మాత్రమే దాన్ని ముట్టుకోవాలి. మరి ఏం చేశాడు చెప్పండి? మరి ఏం చేశాడు? ఉజ్జా చాలా ఈజీగా పట్టేసుకున్నాడు. కారణం ఏంటి? కారణం ఏంటంటే చాలా సంవత్సరాలుగా తన ఇంట్లో, ఉజ్జా ఇంట్లో ఏముంది? మందసం ఉంది. బయటికి వెళ్ళినప్పుడు చూసేవాడు, లోనకు వచ్చినప్పుడు చూసేవాడు, ప్రతిరోజు చూసిన మందసమే. మన ఇంట్లో ఉన్నదేగా, మన ఇంట్లో ఉన్నదిగా, మన ఇంట్లో ఉన్నదిగా పడుతుంది కానీ గబుక్కుని పట్టుకున్నాడు. చెప్పరేంటండి? మరి మిగతా వాళ్ళు వాళ్ళకి తెలుసు ఏంటి, ఇది మనం దీన్ని పట్టుకుంటే శాపం అని వాళ్ళకి తెలుసు. మనం ఎలా ఉంటుందంటే, రోజు మన ఇంట్లో పాస్టర్ గారేగా, మన అమ్మగారు వాళ్ళ కొడుకేగా, మీలో చాలామంది ఎత్తుకొని పెంచి ఉంటారు, ఆయన నిక్కర్లు వేసుకోవడం కూడా చూసి ఉంటారు. అవునా కదా? కుర్రోడు కొన్నప్పుడు గిజ్ అని తిరగడం కూడా చూసి ఉంటారు. అన్నీ తెలుసు మనకి. మన పాస్టర్ గారే, మనకు తెలియందే ఏంటి, మనకు తెలియనోడే ఏంటి? నిర్లక్ష్యం, లోకువ అంటే లెక్కలేనితనం. అందా సహోదరు అన్నట్టుగా నిర్లక్ష్యంలో నుంచి వచ్చే. ఆయన మనకన్నా చిన్నోడండి, వయసులో చిన్నోడు, డబ్బులో చిన్నోడు. అవసరమైతే పెద్దోళ్ళు మేము చెప్తే వినాలి, కానీ ఆయన ఏంటి మాకు తల ఎకరేస్తాడు?
అనే తత్వం ఎవరికైనా ఉంటే దయచేసి మీకు దండం పెడుతున్నా, మీరు ఎవరో నాకు తెలియదు కానీ ఎప్పుడన్నా ఆలోచన మీలోకి వచ్చినా అలాంటి వాళ్ళు మీరు కాదంటే, ఆల్రెడీ పాస్టర్ గారు చెప్పారు నాకు, అలాంటి వాళ్ళు మీరు కాదంటే అలాంటి తలంపు మనకు మీలోకి వస్తే ఎప్పుడో ఒకసారి వచ్చిపోయేవాడిని, మీకు మేలు జరగడానికి చెప్తున్నాను. పొరపాటును కూడా అలాంటి తలుపులు మీ బుర్రలో ఉంచుకోకుండా, ఎందుకంటే మీ బుర్రలో బద్దలు కొట్టేస్తాడు దేవుడు. అది బద్దలైపోతాయి ఆ తలంపులుంటే. మనకు నిజంగా చెప్తున్నాను, దేవునికి వ్యతిరేకమైన, దైవజనులకు వ్యతిరేకమైన విషయాలు కానీ పరిస్థితులు కానీ దేవుడు వర్ధలనే చెప్పండి. చాలామంది దైవజనుల గురించి విమర్శ చేస్తారు, వాళ్ళ పిల్లల గురించి విమర్శ చేస్తూ ఉంటారు, లేకపోతే దేవుని యొక్క నడవడిక గురించి, సన్నిధి గురించి, వాళ్ళు పాటించే పద్ధతుల గురించి విమర్శలు చేస్తూ ఉంటారు. అలా చేస్తారేంటి, ఇలా చేస్తారంటే, అది ఎలాగ ఉండాలి, అలాగ ఉండాలి, ఈ టయానికి ముగించాలి, ఆ టయానికి మొదలెట్టాలి, బొబ్బొబ్బొబ్బొబ్బ ఏం చెప్తుంటారంటే అసలు వీళ్ళకి ఏదో చేత కాదన్నట్టు, వీళ్ళ చేతుల్లోకి వస్తే మొత్తం అసలు తలకిందులు చేసేసి భూమిని ఏం లేదు ఆత్మతో నింపేసినట్టు మాట్లాడతారు. అంత సీన్ లేదు మీకు, అంత సీన్ లేదు మీకు. గట్టిగా ఒకరోజు ఉపవాసం చేయి, తోటకూర కాడలు వడిలిపోయినట్టు వడిలిపోయి వేలాడబడిపోతారు. మరి దైవజనులు చెప్పరేంటండి? మరి దైవజనులు ఎన్ని ఉపవాసాలు చేస్తారో, ఎన్ని కడుపులు కట్టుకుంటారో, ఎంత వేదన పడతారో, ఎన్ని బాధలు పడతారో, ఎంతమంది మాటలు పడుతున్నా కానీ తిడుతున్నా కానీ మనసులో పెట్టుకుని ముందుకు సాగిపోతారో, ఎన్ని రకాలైన గాయాలతో ఉంటారో, ఎన్ని అప్పులు చేస్తారో, ఎన్ని వడ్డీలు కడతారో, ఎంతగా దేవుని మందిరాలు నిలబడడం కోసం ఎన్ని కష్టాల పాలవుతారో, ఎన్ని చోట్ల తలదించుకుంటారో దేవునికి తెలుసు, వారికి తెలుసు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరచాలి. తెల్ల బట్టలు వేశారు కదా, ఇక్కడ కట్టాడు అక్కడ కట్టాడు అనుకుంటున్నారేమో. దీని వెనకాల అడుగు చూడండి, మీకు నిజంగా బాధ్యత ఉంటే అయ్యా ఏం చేసావంటే చెప్తే గుండె ఆగిపోద్ది. నాకు తెలుసు, ఎందుకంటే దైవజనుడిగా నేను కూడా ఇది చాలా లెక్కలేని తనంతో దేవుని కార్యాలు బాగా ముందు చేసేయాలని ఎన్ని అప్పులైనా కానీ చేయడానికి వెనకాడను నేను. అసలు ముందు దేవుని కార్యం జరిగిపోవాలి, అది గొప్పగా జరగాలి.